టైమ్ వదిలేదు ఇప్పుడు కూడా ఎస్పీ ప్రెస్ ఎస్పీ కంజై

तो आ <message थे>। <Clarke��>

properly digitized. I think this is the article. Sam sam. Dragon. Hey, report kon ma? Fujibai. That is it. Na. Hey, vanra, hey, hey. Na. గాంజా అంత ఇంక పెద్ద ఇదేం కాదు గాంజా సంబంధించి గత కొన్ని రోజులుగా ఒక ఇద్దరు మెయిన్ అక్యూజ్ మీద మనము అకౌంట్ చేసినప్పుడు బీకేఎస్ మండలానికి చెందిన వాళ్ళతో మాకు అనంతపూర్ జిల్లాలో మేజర్లీ అనంతపూర్ టౌన్ వరకు దాదాపు ఒక పది మంది ఇంపార్టెంట్గా మాకు స్మగ్లర్స్ అండ్ ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ కింద మాకు దొరికారు సో వాళ్ళ పొజిషన్ నుంచి మనము నాలుగు కిలోలు గాంజా సీజ్ చేయడం జరిగింది బేసికలీ ఫోర్ పాయింట్ టూ సెవెన్ జీరో గ్రామ్స్ ఫోర్ కేజీస్ అండ్ టూ సెవెంటీ గ్రామ్స్ గాంజా అండ్ పది సెల్ ఫోన్స్ కూడా మనము వాళ్ళ పొసెషన్ నుంచి సీజ్ చేసాము సో వీళ్ళు ఇంపార్టెంట్గా సోర్స్ అది మనము చూసినట్టయితే వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర నుంచి అక్కడికి వెళ్ళి ఒక కిలోకి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఇచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి వీళ్ళు ఎవ్రీ సిక్స్ గ్రామ్స్కి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కింద ఇక్కడ అమ్మడం జరిగింది అంటే దాదాపు ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్కి కొంటే ఇక్కడ ఎయిటీ ఎయిటీ ఫైవ్ థౌజండ్ రేట్కి ఇక్కడ అమ్మడం జరిగింది సో దీంట్లో మనం ఇంపార్టెంట్గా చూస్తే సో ఇది వన్ ఆఫ్ ద కన్జ్యూమింగ్ డివైజెస్ దీంట్లో ఈ గాంజా ఇక్కడ పెట్టేసి కాల్చి వాటర్ అది ఫిల్ చేసి దీన్ని ఇలాగ లాగడం జరుగుతుంది అండ్ ఇది కాకుండా ఈ సెల్లర్స్ తోనే మనకు ఇవి దొరుకుతున్నాయి సార్ ఓసీస్ అని అంటారు సో సో ఇది ఎంటీ దొరుకుతుంది ఇలాగా సో ఎంటీ లోపల గాంజాని ఫిల్ చేసి సో ఇలాగ ఫిల్ చేయడం జరుగుతుంది ఫిల్ చేసి మళ్ళీ ఫిల్ అయిన తర్వాత ఫ్రంట్లో ఇలా రోల్ చేసి సో దాన్ని బాన్ చేసి తాగుతున్నారు సో ఇట్లాంటివి కూడా వాళ్ళ పొజిషన్ నుంచి మాకు దొరికింది ఇది కాకుండా ఇంట్లో పేరెంట్స్కి కానీ ఫ్యామిలీకి కానీ తెలియకూడదని గాంజా తగ్గినప్పుడు కళ్ళు ఎర్రగవుతాయి కాబట్టి ఈ డ్రాప్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు సో ఈ డ్రాప్స్ వాడినట్టయితే మీకు కళ్ళు ఎర్రగా కాకుండా నార్మల్గా అలాగే వైట్గా ఉంటాయి సో ఇంట్లో కూడా మిమ్మల్ని కనిపెట్టుకోలేరని డ్రాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇదే కాకుండా మాకు మౌత్ ఫ్రెషనర్ స్ప్రే కూడా వాళ్ళ పొసిషన్ నుంచి మనము కొన్ని సీజ్ చేయడం జరిగింది సో తాగిన తర్వాత స్మెల్ రాకూడదు అనే అనే కాన్సెప్ట్తో అది కూడా వాళ్ళకి ఈ సెల్లర్స్ ఎవరున్నారు మాకు దొరికిన మెయిన్ టెన్ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు వీళ్ళే దాన్ని కూడా దీంతో పాటు అలాంగ్ విత్ గాంజా కంప్లీట్ ప్యాకేజ్ ఇస్తున్నారు సో దాన్ని తాగడానికి కావాల్సినది దా తాగిన తర్వాత బయట వాళ్ళకి తెలియకుండా మనం ఎలాగా ఉండాలి దానికి సంబంధించింది కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ పది మందిని మనము వీళ్ళందరూ కూడా ఓన్లీ డిస్ట్రిబ్యూటర్స్ సెల్లర్స్ ఆర్ స్మగ్లర్స్ ఇది కాకుండా ఆల్రెడీ ఒక ఎయిట్ మెంబర్స్ ఎయిట్ నైన్ మెంబర్స్ మనము పిల్లలు కాలేజ్లో ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళని ఆల్రెడీ వాళ్ళని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు వాళ్ళని ఆల్రెడీ పిలిచి కౌన్సిలింగ్ చేసి గట్టి వార్నింగ్ కూడా ఇచ్చి పంపించడం జరిగింది జస్ట్ బికాస్ ఫస్ట్ టైం కన్జ్యూమ్ చేస్తున్నారు అండ్ వాళ్ళందరూ కూడా చదువుకుంటున్న పిల్లలు వాళ్ళ ఫ్యూచర్ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆ నైన్ మెంబర్స్ని మనము అలాగే పంపించడం జరిగింది సో మీకు అందరికీ తెలిసినట్టు ప్రభుత్వం తరపు నుంచి ఈగల్ అని ఒక కొత్త టాస్క్ ఫోర్స్ యాంటీ నార్కోటిక్స్ కింద ఏర్పాటు చేయడం జరిగింది దానికి నైన్టీన్ సెవెంటీ టూ వన్ నైన్ సెవెన్ టూ టాస్క్ ఫోర్స్ సంబంధించిన హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది టోల్ ఫ్రీ నెంబర్ సో మీకు ఎవరికైనా పబ్లిక్లో ఎక్కడైనా గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారు అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి వన్ నైన్ సెవెన్ టూకి ఇన్ఫామ్ చేయొచ్చు సో మా జిల్లాలో ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ కింద ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి వాళ్ళ టీం వర్కౌట్ చేసింది అండ్ ఓవరాల్గా డీఎస్పి రూరల్ అండ్ కేస్ అండ్ ఇన్ఛార్జ్గా హేమంత్ వీళ్ళందరూ కూడా వర్కౌట్ చేసి ఈ కేట్స్ డిటెక్ట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్స్ ఏంటండి అవును చెప్తున్నాను కదా తొమ్మిది మంది మనము పిల్లల్ని కాలేజీలో అంటే వీళ్ళు కాలేజీలో అమ్మట్లేదు బయట అమ్ముతున్నారు బట్ వాళ్ళందరూ కూడా కాలేజ్ సంబంధించిన పిల్లలు సో వాళ్ళని ఆల్రెడీ పిలిచి మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా అండ్ పేరెంట్స్ అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ని కూడా మనం కౌన్సిలింగ్ చేసి పంపించడం జరిగింది అండి డ్రగ్ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయి మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు వాళ్ళని పంపించడం జరుగుతుంది అట్లాంటి కిట్స్ డెవలప్ చేశారండి రీసెంట్గా వీఆర్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ బయింగ్ ఇట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి హెడ్ క్వార్టర్ నుంచి బై చేస్తున్నారు సో ఒక ఈచ్ ఇండివిజువల్ మనం కన్జ్యూమ్ చేసిన తర్వాత సలైవా బేసిస్ మీద దాన్ని ఇమీడియట్గా ఇన్ మినిట్స్లో ఆ టెస్ట్ డిటెక్ట్ అవుతుంది దట్ విల్ బీ మేబీ కమింగ్ ఇన్ టు ఎఫెక్ట్ వెరీ వెరీ సూన్ అండి